ఈ విలేజ్లో ఒక బూతు
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందా మనకు?
ఇప్పుడు దీపం పథకంలో 2011లో ఇచ్చారండి. హ్మ్. ఇప్పుడు మన హయాంలోనే ఇచ్చారు.
అప్పుడు అప్పుడు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను.
ఆ!
అప్పుడు స్టవ్లు ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు దీపం 2 కింద ఫ్రీగా ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, 95 నుంచి ఇచ్చాను నేను.
ఆ!
అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అప్పుడు కాబట్టి పోలేదులెండి.
కాదు, చాలా ఈజీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు ఓ 20 ఏళ్ల కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లల పెళ్లి చేసేసరికి అప్పటికే చాలా ఇదైపోయింది. ఏదో గది స్లాబ్ వేసుకున్నాడు.
2004
ఇంక అసలు ఓపిక లేక ఇంక అంతే వదిలేసేసాం.
4కు ముందు,
ఇంకా ఓపిక లేక. ఆడి ఆ!
2004కు ముందు వేసుకున్నారు సార్. మీరు ఇచ్చిందే సార్ 2004.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది 10 అడుగులు ఎల్లేప్పుడు 10 అడుగులే స్లాబ్ ఉంది. అటుపక్క, ఇటుపక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకులన్నీ కారుతున్నాయి. ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
డబ్బులిస్తే అంటే మనలో ఆల్రెడీ పోయిన 2014, 15లోనో ఇటు సంగతని మన రమేష్ గారు పేర్లు 2 పేర్లు పెట్టుకొనైనా అటు ఇటు వాకిలి, ఇటు వాకిలి పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటో వాకిలి ఇటో కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్‌కి మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే, ఆ అప్పుకి వడ్డీలు కట్టలేక బడ్డెన్ అయిపోయి అసలు రోడ్డు అమ్ముకోవాల్సి వచ్చిద్దేమో భయమేసి అసలు కట్టుకోలేక అంతే ఆగిపోయాం ఇంకా.
ఇప్పుడు సార్ డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
ఇప్పుడు నువ్వు పార్టీ వాడివా?
అవునండి.
అసలు 2019లో ఎలక్షన్‌లో తలకాయ.
అరే
ఏది?
తలకాయన కాలు బాగా నలుతులు జరిగింది సార్.
డబ్బులు ఇస్తే కట్టుకుంటావా ఇల్లు?
కాదు కాదు, కాలు అప్పుడు నీకు ఇదైంది ఎప్పుడైనా?
కాలు 19లో జరిగింది సార్. 19లో గొడవ జరిగింది సార్.
ఉప్పలపాడు విలేజ్లో జరిగింది సార్.
ఇక్కడ నుంచి ఒక బూత్ 900 ఓట్లు వినుకొండ
మన వాళ్ళు రేపు హౌసింగ్లో పెట్టి చేసేస్తారు సార్. ఈ ఇల్లు కంప్లీట్ చేయించారు.
అడే కదా, అందుకే అడుగుతున్నా, నేను ఏం చేయాలని అడుగుతున్నా.
హ్మ్.
ఇల్లు కంప్లీట్ చేస్తాం.
నేను
హ్మ్.
కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది. ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
హ్మ్. హ్మ్. 5,00,000 అవుద్దని
అవుతుంది, మనం
5 లక్షలతో కదా,
చేపిస్తాను, మీ ఇల్లు చేపిస్తాను.
చేపిద్దాం, మేము చేపిస్తాం
5 లక్షలతో, 5 లక్షలతో
నేను
తప్పకుండా.
అయిపోతుంది కదా.
చేపిద్దాం
ఇంకా ఎక్కువ పడ్డా చేపిద్దాం సార్,
కాక ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం.
చేస్తాను.
కావాలంటే పార్టీ
మేము చేపిస్తాం సార్.
లేదు సార్, నేను ఇల్లు బాధ్యత తీసుకుంటాను.
నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
సరే.
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్‌గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు చేసుకుంటునేవాడిని. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడం కుదరక ఇప్పుడు కుర్రోళ్ళని పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళని పెట్టుకొని నాకేం రావట్లా. నాకు ఎల్లుండి కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తున్నాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రజక.
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
రజక. Okay.
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy sir.
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది వర్క్ అంటే శాంక్షన్ చేసి ఇస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది. అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను.
అదే 5 లక్షలతో చెయ్యి, అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి. ఆ!
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల.
సైకిల్ టైర్లకి గాలి పెడతాం.
టైర్లకి పంచర్లు
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000, 5,000.
4-5 వేలు వస్తుంది.
ఆ!
ఇది ఒక 4,000 వస్తుంది.
ఇవి ఒక 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా! ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా. ఆ!
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
నా పేరు ఏడుకొండ.
ఏడుకొండలు.
హ్మ్.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
1 ఎకరా భూమి ఉందా?
ఆ! ఒక ఎకరం ఉంది.
మా అది మాగాడి.
ఏం చేస్తారు భూములు?
మాగా
బాగాని. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
చాలా కొంచెం వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలట్లేదు అసలు.
ఒక 5,000.
ఓకే, ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి, ఏదైనా ఉంటే
వాళ్ళన్నీ
సరే అండి.
మాట్లాడుకుందాం. ఓకే, thank you.
సరే.
Okay, ఇటు ముగ్గురు రండి,
గాలి మిషన్ అడుగుతాను.
నిల్చోండి.
ఆ!
ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
అదండి.
మూడు ఫోటోలు కాదు
ఏదన్నా నాకు అది పాత పడిపోయింది.
పిల్లలు ముందుకు రండి.
ఏదన్నా గాలి మిషన్‌కి ఏదన్నా
ఎక్కడ?
పెన్షన్ ఇవ్వండి.
ముందే.
ఇంటి ముందలే ఉంది.
కట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ పెట్టేస్తే మనకి అరౌండ్
ఎవరైతే
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70 thousand అంతే సార్. 60-70 thousand అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను.
ఆ! అది.
ఫ్యామిలీని సెట్ చేయండి. ఇటు రండి, ఇటు రండి,
ఏదో నీ పేరు చెప్పుకొని మేము సక్రమంగా బతుకుతాం.
నుంచమ్మా, నుంచో నుంచో తాత దగ్గర
ఇట్రా ఇట్రామ్మా, ఇట్రా.
పెన్షన్ తీసుకోండి.
ఏ
ఓకే, ఇటు రండి.
పెన్షన్
ఇవా తీసుకున్నా.
సార్ 2 ఫోటోలు పిల్లలు తీసుకుంటున్నాం సార్. 2 ఫోటోలు సార్, పిల్లలు వస్తాయి.
నీకుందా?
సర్వీస్.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
ఆ! కరెక్ట్‌గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఆ! ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు నువ్వు?
పొద్దున్నే వచ్చి ఇంటికొచ్చి వచ్చిపోతాం.
నాకు 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. 2 పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ ఉన్నారు.
ఇటురండి, ఏ ఇటురండి, అడ్డు అడ్డురా.
ఇదిగో ఇదిగోకయ్యా.
ఇటు ఇటు
చూడు పెద్ద చూడు.
ఓకే, ఓకే, రండి, మీరు రండి, భార్యాభర్త రండి,
ఉంటాం ఒకసారి మీ ఇద్దరు నుంచి ఉన్నారు ముందు, మేము కాదు. నువ్వు పక్కరా నాన్న, పక్కరా నాన్న, పక్కరా పక్కరా పక్కరా
రండి.
అటు చూడే, అటు చూడు.
మీరు కూడా రండి, అందరూ రండి, రండి, మీరు రండి, మీ ఇద్దరు రండి.
నాన్న. రమేష్ అన్న, రమేష్.
ఓకే అమ్మా, thank you అమ్మా, మంచిదమ్మా.
ఓకేనండి.
ఓకే, ఏం చదువుతున్నావు?
చెప్పమ్మా తాతయ్య.
స్కూల్కి పోతున్నావా?
వెళ్తున్నానా చెప్పు.
ఎన్నో క్లాస్?
క్లాస్ అంటే ఏ క్లాసు?
యూకేజీనా, ఎల్కేజీనా, ఫస్ట్ క్లాసా?
యూకేజీ.
యూకేజీ అని చెప్పు.
చెప్పాలి కదా.
అది
ఏం పేరు నీ పేరు?
చెప్పు.
నీ పేరేంటి?
చెప్పు, ఏం పేరు?
పేరు.
మోక్ష. నీ పేర్రా?
మోక్ష మోక్షిత్తు.